తప్పు ఒప్పుకున్న కేటీఆర్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో కీలక వ్యాఖ్యలు. వివరాలని చూస్తే ఒక్కొక్క ఇటుక పేర్చి తెలంగాణను అద్భుతమైన రాష్ట్రంగా తయారు చేశామని మాజీ మంత్రి కేటీఆర్ అన్నారు. ఆదివారం తెలంగాణ భవన్ వేదికగా బీఆర్ఎస్ పదేళ్ల పాలనపై శ్వేతపత్రం విడుదల చేశారు. ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రం ఆకాశమంత ఎత్తులో అగ్రరాష్ట్రంగా ఉందని చెప్పారు. పదేళ్లలో కేసీఆర్ ప్రభుత్వం దేశంలోనే నెంబర్ వన్గా నిలబెట్టిందని అన్నారు. తెలంగాణ అస్తిత్వమే కాదని ఆస్తులు కూడా సృష్టించారని చెప్పారు. అరవై ఏళ్లలో రూపాయలు నాలుగు లక్షల తొంభై ఎనిమిది వేల యాభై మూడు కోట్ల ఖర్చు చేశారన్నది శుద్ధ అబద్ధమని కొట్టిప్రేశారు. జనాభా ఆధారంగా తెలంగాణ వాటా అంటూ కాంగ్రెస్ శ్వేతపత్రంలో తప్పుడు లెక్కలు చూపారని అన్నారు. తెలంగాణలో గత పదేళ్ల ఖర్చు పదమూడు లక్షల డెబ్బై రెండు వేల తొమ్మిది వందల ముప్పై కోట్లు రూపాయలు అని క్లారిటీ ఇచ్చారు. విద్యుత్ రంగంలో బీఆర్ఎస్ చేసిన ఖర్చు ఒకటి లక్ష ముప్పై ఏడు వేల ఐదు వందల పదిహేడు కోట్లు రూపాయలు అని వెల్లడించారు. అంతేకాదు, విద్యుత్ రంగంలో ఆరు లక్షల ఎనభై ఏడు వేల ఐదు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు ఆస్తులు కూడా సృష్టించామని చెప్పారు. దేశ రాష్ట్రపతి ముర్ము సొంత ఊరికే మొన్నటి వరకు విద్యుత్ సౌకర్యం లేదని గుర్తుచేశారు. కానీ తెలంగాణలోని ఏ గ్రామంలోనూ కరెంట్ లేకుండా లేదు అని అన్నారు. కాళేశ్వరంలో ఒక్క బ్యారేజీలో చిన్న తప్పు జరిగిందని, దానికే మొత్తం ప్యాకేజీనే తప్పుబడుతున్నారని అన్నారు. ఇలాంటి ఆసక్తికరమైన అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.